రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం నుంచి వెంకట్రావు అనే దుర్గాదేవి అమ్మవారి ఉపాసకుడు మమ్మల్ని సంప్రదించి, గురువుగారు, గత ఎనిమిది సంవత్సరాల నుంచి, అనగా నా బాల్యం నుంచి నేను దుర్గాదేవి అమ్మవారిని ఇష్టదైవంగా ఆరాధన చేస్తున్నాను, పూజిస్తున్నాను. ఆ అమ్మవారి శక్తి ద్వారా నేను పది మందికి మంచి చేస్తున్నాను. ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి అమ్మవారి ఆశీర్వాదం ద్వారా నేను పది మందికి మంచి చేయడం జరుగుతుంది. కానీ అమ్మవారి సంపూర్ణ సిద్ధి అనేది నాకు ప్రాప్తి కాలేదు. నాకు మీ ద్వారా అమ్మవారికి సంబంధించిన, దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన మంత్ర సాధన చేయు విధానము, మంత్రాన్ని కూడా అందజేయండి అని మమ్మల్ని సంప్రదించి అడగడం జరిగింది. ఆ సాధకుడి కొరకు మరియు దుర్గాదేవి అమ్మవారి సాధన చేయాలి అనుకునే ప్రతి ఒక్క సాధకుల కొరకు ఈ వీడియో అనేది అందించడం జరుగుతుంది. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. దుర్గాదేవి అమ్మవారి మంత్ర సాధన దుర్గా నవరాత్రుల్లో చేస్తే పదకొండు రోజుల్లో మంత్రసిద్ధి కలుగుతుంది. ఇతర నవరాత్రుల్లో చేస్తే దుర్గాదేవి అమ్మవారి మంత్ర సాధన ఇరవై ఒక్క రోజుల్లో సిద్ధిస్తుంది. ఈ మంత్ర సాధనలో వినియోగించే మంత్రం కాస్త పెద్దగా ఉంటుంది. ఆ మంత్రాన్ని కూడా నేను చదివి వినిపిస్తాను. ప్రతిరోజు మూడు మాలల జపం చేయాలి. ఈ మంత్ర సాధనలో సాధకుడు రాత్రి తొమ్మిది గంటల సమయంలో పవిత్రమైన అవస్థలో ఏకాంత గదిలో లేదా పూజ గదిలో తూర్పు దిశ వైపున ఎరుపు రంగు ఆసనాన్ని పరచుకుని ఆ ఎరుపు రంగు ఆసనం పైన కూర్చొని ఈ మంత్ర జపం చేయాలి. సాధకుడి వస్త్రాలు ఎరుపు రంగు ఉండాలి. సాధకుడు జపం కొరకై ఎర్ర చందనమాలను లేదా రక్త చందనమాలను వినియోగించాలి. అలాగే సాధకుడు తన ఎదురుగా ఒక పీఠాన్ని పెట్టి ఆ పీఠం పైన ఎరుపు రంగు వస్త్రాన్ని శుభ్రం చేసి ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని పీఠం పైన పరిచి ఆ ఎరుపు రంగు వస్త్రం పైన సాధకుడు అక్షింతలతో స్వాస్తిక్ని దించి ఆ స్వాస్తికి మధ్యలో దుర్గాదేవి అమ్మవారి ప్రాణప్రతిష్ఠ కలిగిన సిద్ధి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలి. ప్రతిష్టాపన చేసిన తర్వాత పంచోపచార పూజలు చేయాలి. ఆ ప్రకారంగా పంచోపచార పూజలు చేసిన తర్వాత ఆ పీఠం పైన అమ్మవారికి కుడివైపున ఒక కలశాన్ని ప్రతిష్టాపన చేయాలి. ఆ తర్వాత ఈ మంత్రానుష్ఠానాన్ని ప్రారంభించాలి. మంత్రజపంలో సాధకుడు యథావిధిగా ఓం గం గణపతయే నమః, ఓం నమః శివాయ. అలాగే మీకు గురుమంత్ర సిద్ధి ఉన్నట్లయితే మీ గురుమంత్రాన్ని ఒక మాల జపించి ఆ తర్వాత మూల మంత్రాన్ని జపించాలి. ఒకవేళ గురుమంత్రం లేనట్లయితే మీరు ఓం గురుభ్యో నమః ఈ మంత్రాన్ని ఒక మాల జపించి ఆ తర్వాత దుర్గాదేవి అమ్మవారి స్వయం సిద్ధి జాగృత మంత్రాన్ని జపించాలి. ఒకసారి నేను మంత్రాన్ని చదివి వినిపిస్తాను. మంత్రం ఈ ప్రకారంగా ఉంటుంది. ఓం డండు భుజ డండు ప్రచండు నౌఖండు ప్రగట దేవి తూహీ ఝుండన్ కే ఝుండు ఖగర్ దిఖా ఖప్పర్ లియా ఖడి కాల్ కా తాగడదే మస్తంగ్ తిలక్ మాగర్ద మస్తంగ్ చోలా జరీ కా ఫాగడ్ దీఫూ గలే ఫూల్ మాలా జయ జయ జయంత్ జయాది శక్తి జయ కాల్ కా ఖప్పర్ ధని జయ మచ్కుటు ఛందనీ దేవ్ జయ జయ మహిరా జయ మద్దిని జయ జయ చుండు ముండు భండాసురు ఖండని జయ రక్త బీజ్ బిడాలు బిహండని జయ నిశుంభు కోదలిని జయ శివరాజేశ్వరి అమృత్ యజ్ఞధాగి దృఢ ధ్రువడు ధ్రువడిని బడురవి డరడరిని ఓం. ఇది మంత్రం. మంత్రము కొంచెం కఠినంగా ఉంటుంది. ఇది గురుముఖ మంత్రము, సిద్ధి మంత్రము. ఈ గురుముఖ సిద్ధి మంత్రాన్ని చాలా సాధకులతో చేపించడం జరిగింది. అద్భుతమైన అనుభవాలు, అద్భుతమైన అమ్మవారి దర్శనాలు జరిగాయి. దాంతోపాటుగా కొంతమంది సాధకులకు ఈ సాధన చేస్తున్న సమయంలో అమ్మవారి గణములు, అమ్మవారి సేవికలలో కొంతమంది సాధకులకు సవారీ రూపంలో కూడా అమ్మవారి సేవికలు శరీరం పైకి రావడం జరిగింది. ఈ ప్రకారంగా ఈ మంత్ర సాధన ద్వారా సాధకుడికి సవారీ కూడా రావచ్చు.
సాధకుడికి భిన్న భిన్నమైన మంత్రసిద్ధులు కలుగుతాయి. ఒక రకంగా సాధకుడికి భూతకాల, వర్తమానకాల, భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు కూడా సూచనల రూపంలో సాధకుడికి తెలియజేయడం జరుగుతుంది అమ్మవారి శక్తి. ఈ ప్రకారంగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు మూడు మాలల జపం చేసి సాధకుడు సిద్ధి చేసుకున్నట్లయితే సాధకుడు జీవించి ఉన్నంత కాలము సాధకుడికి అమ్మవారి శక్తి రక్షణగా ఉంటుంది. అలాగే సాధకుడు ఇతరుల సమస్యలను కూడా పరిష్కరించగలుగుతాడు. ఈ ఇతరుల సమస్యలు ఎలాంటివి? ఏదైనా దుష్టశక్తి ప్రభావము ఒక వ్యక్తి పైన ఉన్నట్లయితే, ఏదైనా ఏదైనా తాంత్రిక ప్రయోగం వ్యక్తి పైన జరిగినట్లయితే వాటిని బంధనం చేసి వాటి నుంచి పీడిత వ్యక్తులను విముక్తి చేయవచ్చు. ఇదే కాకుండా భిన్న భిన్నమైన ఫలితాలు ఈ మంత్రసిద్ధి పొందిన సాధకులకు లభిస్తాయి. అలాగే ఈ మంత్ర సాధన మూడు రోజులలో కూడా అనుష్ఠానం చేసి సిద్ధి చేసుకోవచ్చు. ఈ మంత్ర అనుష్ఠానము దుర్గాదేవి అమ్మవారి మంత్ర సాధన మా ద్వారా చెయ్యాలి అనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. ఈ సాధన ఏ ప్రకారంగా చెయ్యాలి, సాధనకి సంబంధించిన సామాగ్రి ఏమేమి ఉంటుంది, ఏ సమయంలో మంత్రజపం చెయ్యాలి, అలాగే ఈ మంత్ర అనుష్ఠానంలో ఎలాంటి అనుభవాలు జరుగుతాయి, అలాగే ఈ మంత్ర సాధనలో తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి, వీటన్నింటి గురించి క్షుణ్ణంగా వివరించి ఈ మంత్ర అనుష్ఠానాన్ని చేపించడం జరుగుతుంది. ఈ మంత్ర అనుష్ఠానము అనుభవం లేని వాళ్ళు కూడా చేయవచ్చు. ఉగ్ర సాధన లాంటివి కాస్తో కూస్తో అనుభవం ఉన్నవాళ్ళు చేయాలి. ఈ మంత్ర సాధన అనగా దుర్గాదేవి అమ్మవారి మంత్ర సాధన అనుభవం లేని వాళ్ళు కూడా చేయవచ్చు. మంత్రం కాస్తంత కఠినంగా ఉంటుంది. మంత్రాన్ని వీడియోలో అందించము. కారణము ఇది గురుముఖ సిద్ధి మంత్రం కాబట్టి ఈ మంత్రాన్ని కేవలము సాధన ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఉపదేశం ద్వారా అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఈ సాధన సిద్ధి చేసుకున్న తర్వాత సాధకులకు ఈ మంత్రాన్ని ప్రయోగించే విధానం కూడా క్షుణ్ణంగా క్లుప్తంగా తెలియపరచడం జరుగుతుంది. ఈ మంత్రం ద్వారా మనం ఏ ప్రకారంగా ఇంటి కట్టు వేయవచ్చు, ఈ మంత్రం ద్వారా మనం ఏ ప్రకారంగా మనము దేహరక్షణ చేసుకోవచ్చు, ఈ మంత్రం ద్వారా మనం ఏ ప్రకారంగా ఏదైనా కార్యం సిద్ధి కొరకు ప్రయోగించవచ్చు, అలాగే ఈ మంత్రం ద్వారా భిన్న భిన్నమైన ప్రయోగాలు ఏ ప్రకారంగా చేయవచ్చు అనే విషయాలు కూడా ఈ సాధన చేసిన సాధకులకు సిద్ధి అనంతరము పూర్తిగా వివరించడం జరుగుతుంది. అలాగే ఈ సాధన ఆసక్తి ఉన్న వాళ్ళు మాత్రమే సంప్రదించండి. అనవసరంగా ఇబ్బంది పెట్టే వాళ్ళు కావచ్చు, లేదంటే ఊరికే సమయాన్ని వృధా చేయాలని ఆలోచన పెట్టుకునే వాళ్ళు దూరంగా ఉండండి. ఇది ఈరోజు దుర్గాదేవి అమ్మవారి మంత్ర సాధన. శ్రీకాకుళం నుంచి ఆ సాధకుడు అడిగిన ప్రకారంగా ఈ సాధనకు సంబంధించిన కొన్ని గోప్యమైన విషయాలను తెలియపరచడం జరిగింది. ఈ సాధనను సాధకుడు ఖచ్చితంగా నియమాలు పాటించి విధి విధానాలతో చేస్తే ఖచ్చితంగా సాధకుడికి మంత్రసిద్ధి అనేది కలుగుతుంది. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.